కౌంట్ స్టార్ట్.
నెంబర్ ప్లేట్ అన్నది తీసిన ఈ ఎలక్ట్రిక్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఇంతకుముందు మనం చూసింది first first part one friends. ఎందుకంటే ఇది చాలా లెంత్గా ఉన్నదని చెప్పి పార్ట్ వన్ పార్ట్ టూ చేస్తాను. ఇది పార్ట్ టూ వచ్చేసి ఇదైతే నేను ఒరిస్సా నుండి మన అన్లోడింగ్ పాయింట్ ఏరియా వరకు అయితే చాలామంది పోలీసు వాళ్ళే కానీ ఆర్టీఓలే కానీ అయితే చాలామంది కలిసిండ్రు. ఈ ఒడిస్సా బార్డర్ మొత్తం అయితే ఆర్టీఓలతో అయిపోయింది. ఈ WESTBHENGAL బార్డర్ వచ్చేసి మొత్తం పోలీసు వాళ్ళతో అయిపోయింది. మధ్యలో రైల్వే గేట్ ఉన్నది. ఈ మన ఈ ఏరియా వచ్చేసి మన బంగ్లాదేశ్ WESTBHENGAL బార్డర్లో ఉన్న ఇది నేను వచ్చేసింది బూమ్రా బూమ్రా ఏరియాలో ఫైనల్గా లాస్ట్కు ఎక్కడెక్కడ ఏంది అనేది నేను క్లియర్గా చెప్పే ప్లాన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోని మనం కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మనం ఇచ్చాపురం దగ్గరికి వచ్చినాం. ఇచ్చాపురం దగ్గరికి వచ్చే వరకు ఆల్రెడీ వర్షం కొడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇచ్చాపురం దగ్గర ఏరియాలో ఫస్ట్ టోల్ ప్లాజా. ఇంకా మనం ఆంధ్రప్రదేశ్ అయితే దాటలే. ఇచ్చాపురం దాటితే ఇక మన ఆంధ్రాలోకి వెళ్ళి ఒడిశా బార్డర్లకు ఎంటర్ అయినట్టు ఫ్రెండ్స్. వర్షం అయితే ఇవరిదాకా ఇప్పుడే స్టార్ట్ అయింది. మనం బయలుదేరిన కానుండి వర్షం ఏం లేకుండే ఫ్రెండ్స్. మనకు ముందు చూసినట్టయితే ఆర్టీఓ డబ్బులు వసూలు చేస్తాడట. మా ఫ్రెండ్ ఫోన్ చేసి అక్కడ చూడండి, అక్కడ వసూలు చేస్తాను, మన వెహికల్ గురించి అయితే అడ్డం వస్తాడు, బండి అయితే పక్కకు పెట్టద్దు ఫ్రెండ్స్. ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగున్నది. మనం చూసినట్టయితే అక్కడ మీకు కనబడుతుందో కనబడతలేదు తెలుస్తలేదు కానీ అక్కడ కొండలేమో పైన ఉన్నాయి, మేఘాలే కింద ఉన్నాయి, మబ్బులు. చాలా బాగున్నది నేచర్ అయితే. ఆ వైట్ కలర్ అదే, ఇది అదే ఫ్రెండ్స్. కానీ చాలా బాగున్నది ఈ ఏరియా అయితే. ఇది మన ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మన ఇక్కడ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బార్డర్లా. కానీ డ్రోన్ ఉండే మాత్రం మంచి షార్ట్స్ వస్తాయి ఇట్లాంటి ఏరియాలో. ఎవరైనా ఇటు వచ్చేయండి మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన బార్డర్ కార్డ్ అయితే ఎవరిదాకా ఆపుకొని ఇప్పుడే బయలుదేరినా. అప్పుడు టైం వచ్చేసి పదకొండు పదహారు నిమిషాలు అవుతుంది.
నేను ఇచ్చాపురం బార్డర్ కాడ ఆపి బయలుదేరిన ఫ్రెండ్స్. ముందట ఒరిస్సా బార్డర్లో అంటే ఒరిస్సా కొంచెం దాటిన తర్వాత ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టిస్తా, డీజిల్ కొట్టించి బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇక ఆడ బయలుదేరితే మరి ఇక మ్యాక్సిమం ఏడ ఆపకుండా చూస్తా ఫ్రెండ్స్. ఒరిస్సాలోకి అయితే ఇప్పుడే ఎంటర్ అయినాం. ఇది మన ఇచ్చాపురం బార్డర్ దాటిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్ ఒరిస్సాలో. ఇక్కడ నుండి మనకు ఈ ఒరిస్సా దాటిపోయేదాకా ఇక ఒరిస్సా వెస్ట్ బెంగాల్ మొత్తం పోలీసు వాళ్ళు ఆటో వాళ్ళు ఉంటారు. చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. మన డీజిల్ అయితే కొట్టించిన. మనకు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్టయితే మనకు ఎన్ని లీటర్లు పట్టింది అనేది చెప్తా. రెండు వందల ఇరవై ఐదు లీటర్లు వచ్చింది. మనకి ఇక్కడ డీజిల్ ప్రైస్ వచ్చేసి తొంభై నాలుగు పాయింట్ తొంభై నాలుగు రూపాయల ఆరు పైసలు ఉన్నది ఫ్రెండ్స్. డీజిల్ ప్రైస్ అయితే తక్కువ ఉన్నది. కాకపోతే ఇక్కడికంటే వెస్ట్ బెంగాల్లో ఇంకా తక్కువ ప్రైస్ ఉన్నది. ఇక నేను ఆంధ్రాలో అయితే ఇక్కడ కొట్టియాలి, తెలంగాణలో కొట్టించిన తర్వాత డైరెక్ట్ ఇక్కడికి వచ్చే కొట్టించిన. ఇక మనకు ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ముందట ఆర్టీఓ ఉన్నాడట. ఇక అందు గురించి మన వాళ్ళు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసేటతోటి వెయిట్ చేస్తాను ఫ్రెండ్స్. ఒక కొద్దిసేపు ఆగి ఇక బయలుదేరదాం అన్నట్టు చూస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంభఘాట్ సెక్షను. వెహికల్ అయితే చాలా కష్టంగానే ఎక్కుతున్నాయి. మన వెహికల్ అయితే పది ఇరవై స్పీడ్ కంటే ఎక్కువ దాటట్లే. మ్యాక్సిమం అయితే పది స్పీడ్లో అయితే మంచిగా పోతుంది, లేదంటే బాగా సతాయిస్తుంది బండి ఫ్రెండ్స్. మనం రంభఘాట్ దిగుతాను. మనకు అక్కడ కనబడే లైట్లు వచ్చేసి రంభఘాట్ సెక్షన్ ఎక్కుతాను. వెహికల్స్ అయితే చాలా నిదానంగా ఎక్కుతాయి. కాకపోతే డే టైంలో అయితే బాగా కనబడు, కానీ డే టైంలో మనం రావడం వీలు కావట్లేదు. ఇది మూడోసారి వచ్చినా కానీ మనం నైట్ టైంలో జర్నీ చేస్తున్నాం. ఎందుకంటే ఆటోలతోటి ప్రాబ్లం ఉండి మనం ఈ టైంలో జర్నీ చేస్తున్నాం. ఇవన్నీ కింద నుండి పోతున్నాయి ఫ్రెండ్స్ వెహికల్స్. ఆ లైటింగ్ అంతా కనబడుతుంది కదా, ఆ లైటింగ్ అంతా కింద నుండి పోయే వెహికల్. ఫ్రెండ్స్ భువనేశ్వరి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. నిద్రస్తానే అని చెప్పి చిప్స్ ప్యాకెట్ ముందాల్ ఇది తీసుకున్న ఫ్రెండ్స్. పురుగులు అయితే ఘోరంగా ఉన్నాయి రోడ్డు పంటి. మన పురుగులు పడే టైంలో మాత్రం వైపర్ అయితే అస్సలే కాదు, ఎందుకంటే అద్దాలు కనబడాయి. ఇవి ఏమంటారు, ఊసిళ్ళు అంటారు. ఈ పురుగులు అయితే ఘోరంగా లైట్లకు అడ్డంగా వస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ నేనైతే ప్రస్తుతానికి భువనేశ్వర్లో ఉన్నా.
Continue on National Highway sixteen for six kilometers.
అది ఒకసారి ఇక్కడ ఎక్కడన్నా మెకానిక్ దగ్గర చూపెట్టి బయలుదేరదామని చూస్తాను ఫ్రెండ్స్. నైట్ హీట్ అయినందుకే ఆపిన, మళ్ళీ మార్నింగ్ చూసుకొని బయలుదేరినా కానీ మళ్ళీ హీట్ అవుతుంది. మంచి మెకానిక్ ఏమైనా భువనేశ్వర్ దాటిన తర్వాతనైనా కటక్ దగ్గరనైనా మెకానిక్ చూపెట్టుకొని బయలుదేరుతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన కటక్ దగ్గర వెహికల్ కొంచెం హీట్ అయింది. ఇక మెకానిక్ చూపెడదాం అనుకున్నా. ఇక్కడ చూపెడితే ఆ మెకానిక్ అన్నాడు కదా, బాబు ఇది రింగ్ సీజ్ అయింది అంటే మన మామూలుగా పిస్టిన్ ఉంటుంది కదా, పిస్టిన్ సీజ్ అయింది అని అన్నాడు. మా రెగ్యులర్ మెకానిక్ కాల్ చేస్తే విజయవాడ అన్న కాల్ చేస్తే ఆడ అద్దు బాబు అది ఇప్పితే బాగా ఇబ్బంది అవుతుంది, సైలెంట్గా నువ్వు అన్లోడ్ చేసుకొని విజయవాడకి వస్తే ఇంజన్ మొత్తం దించుతామని అన్నాడు. అందు గురించి మేము ఇక ఇంజన్ దించుదామని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఖాళీగా ఉన్నాం కాబట్టి ఇక ఇంజన్ కూల్ అయ్యే వరకు ఇక్కడ మేము వంట చేస్తున్నాం. ఈ రోడ్ పక్క పంటి పెట్టి క్యాబిన్ అంతా బాగా హీట్ ఉన్నది, అందు గురించే రోడ్ పక్క పెట్టుకొని మేము వంట చేస్తున్నాం. అన్నం అయితే అయింది. ఇక నిన్నటి తింటే చికెన్ ఉన్నది కదా, ఇక దాన్నే తిని ఇక్కడ నుండి ఇంజన్ కూల్ అయిన తర్వాత బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కటక్ నుండి అయితే నేను బయలుదేరిన. మన ఎక్కడ అంటే ప్రస్తుతానికి కటక్ బ్రిడ్జ్ ఉంటాయి కదా, ఆ ఎంట్రన్స్ దగ్గర బ్రిడ్జ్ దగ్గర ఉన్నా నేను చూపెడతా. ఇక్కడనైతే బండి పని అయితే ఏం చెప్పాలి ఫ్రెండ్స్, మెకానిక్ తోటి చూపెడితే ఇక ఆయన ఇక అది పెద్ద ప్రాసెస్ చెప్పిండు. అందు గురించే ఇక మన మెకానిక్ చెప్పినట్టే వింటాను ఫ్రెండ్స్, చూపెడతా. ఇది మాతంగి బ్రిడ్జ్ ఫ్రెండ్స్. అట్లా లాస్ట్ బ్రిడ్జ్ ఏమో పాత బ్రిడ్జ్, ఇదేమో కొత్త బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇది ఒకసారి లాస్ట్ టైం నేను ఫోర్టీన్ టైర్ పట్టుకొని వచ్చినప్పుడు అయితే ఈ బ్రిడ్జ్ తక్కువ ఎత్తు నుండి పోలేదు. అది లెఫ్ట్ సైడ్లో మనం చూసినట్టయితే ఆ ఒకటేమో రైల్వే బ్రిడ్జ్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఏం బ్రిడ్జ్ నాకు కూడా అంత ఐడియా లేదు ఫ్రెండ్స్. ఈ ఏరియాని చూస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే సేమ్ మన విజయవాడ చూసినట్టే అనిపిస్తుంది. మన విజయవాడ కాడ కూడా సేమ్ ఇట్లనే ఉంటాయి ఫ్లైఓవర్లు, ఆ బ్రిడ్జ్లు రెండు మూడు ఉంటాయి, పాతది కొత్తది, ఆ రైల్వేది.
ఈ కటక్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఏంబడే మన ఒకటి అంబులెన్స్ టైప్ ఉంటుంది కదా, ఆ వెహికల్ ఒకటి ఆపుకొని ఉన్నారు. నేను కరెక్టే పెట్టినా అనుకొని బయలుదేరినా కానీ ఇది కరెక్ట్ షూట్ కాలేదు. ఎందుకంటే వాళ్ళ ముందటది ఒకవేళ మనం వీడియో రికార్డ్ చేసింటే మాత్రం ఫోన్ గుంజుకొని ఇంకా కేసో గీసో పెడతారని చెప్పి భయానికి ఫోన్ ఇట్లా పెట్టి వెళ్ళిపోయినా కానీ కరెక్ట్ రికార్డు కాలేదు ఫ్రెండ్స్.
పెట్టి
ఫ్రెండ్స్ మన ముందు చూసినట్టయితే ఈ ప్రైవేట్ వెహికల్స్ కావచ్చు, కాకపోతే అయితే ఇక్కడ గవర్నమెంట్ అయితే నాకు ఎక్కువ కనబడట్లేదు. ఇది బస్ స్టాండ్ ఉన్నట్టున్నది. ఇక్కడ వెహికల్స్ అయితే ఫుల్గా ఆగుతున్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ బుట్టలో చిన్న బుట్ట ఉన్నది కదా, ఆ బుట్టలో ఏదో అమ్ముతాను స్నాక్స్. అది ఇంకొక ఆయన అమ్మేటి ఏమో దోశ దోశ పండ్లు. ఈ లగేజ్ లగేజ్ మొత్తం బ్యాక్ సైడ్ వేసి ట్రాన్స్పోర్టేషన్ చెప్తాను. ఫ్రెండ్స్ బాలాసోర్ వచ్చేసి నూట నలభై మూడు ఉన్నది. కోల్కతా వచ్చేసి మనకు మూడు వందల డెబ్బై నాలుగు ఉన్నది ఇక్కడ నుండి, WESTBHENGAL కలకత్తా. ఈ గేట్లు వచ్చేసి ఒకటి కటకలో అయితే బాగా కిందకున్నది, మిగతా అన్నీ కొంచెం హైటే ఉన్నాయి. బాబాయ్ చూడు బాబాయ్, తాకుతాయా ఒక్కసారి దేకో. చూడు రైటా? ఓకే, ఎంత గ్యాప్ ఉన్నదే? జబడి ఉన్నదా? Okay okay friends, ఇప్పటి వరకు అయితే కటక్కడ ఒక ఆటో, ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇంకో ఆటో ఆపిండు. ఫ్రెండ్స్ ఆటో అయితే కటక్ కటక్ దగ్గర ఒక ఆటో ఆపిండు. కటక్ దాటుడుతోటే ఒక ఇరవై కిలోమీటర్ల ఆటోతో మళ్ళీ ఆటో మేడం ఆపింది. వీళ్ళకి సందా చదివించుకుంటూ వస్తానా, ఎడగలిసినా వెయ్యి వెయ్యి ఇస్తానా, ఐదు వందలు లోడ్ ఇస్తే తీసుకుంటలేను. అదేదో వాళ్ళ డిమాండ్ తీరు ఇది చేస్తాను, అందు గురించి చెప్పలేక
ఇలా రోడ్ రోడ్ వాళ్ళది కదా.
ఆ రోడ్ వాళ్ళదైనాడు చేస్తాను మొత్తమే. ఇక అందు గురించి సైలెంట్గా బండి పక్క పెట్టిన. ముందట ఆటో ఉన్నాడు ఆడ, సప్లై షటర్ లేపిన, ఫ్యాన్ వేసిన, ఒక్కోసేపు రెస్ట్ తీసుకుంటా. ఇక రెస్ట్ తీసుకొని చీకటి అవడంతో బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇటు వచ్చేటోళ్ళు ఏం లేదు, మ్యాక్సిమం నైట్ జర్నీ చేయాలి. నా బండి కొంచెం ప్రాబ్లం ఉన్నది కాబట్టి ఇక పోదామని చూసినా కానీ ఇక ఫోన్ ఎత్తలేదు వీళ్ళు. ఇక నైట్ అయినా మంచిగా మెల్లమెల్ల మెల్లమెల్లగా పోతా కానీ ఇబ్బంది పడలేదు నేను. బాబు రోడ్ ఆలేదే అంట వారా
కట్టవాడు పోసి కట్ట గారు కదా, వాళ్ళ పైసలు ఏముంటే వాళ్ళ కిస్తీలు ఎట్టు వెళ్తాయి? కాదా?
అంతే. ఫ్రెండ్స్ మన వెహికల్ అయితే పక్కకు పెట్టినా కానీ ఆటో వచ్చి డబ్బులు వసూలు చేసుకొని అయితే పోతాడు.
ఆయన ముంగట తీయక.
తిట్టలేను.
ఓ అక్కడ నుండి పోతుంది కదా బుల్లెరో, ఓ అదే అదే. ఫ్రెండ్స్ మనం చూసినట్టయితే ముందు ఇంద్రధనస్సు,
వాటికి చూసుకో ఇంద్రజాలు.
ఇంద్రధనస్సు కనబడుతుంది కదా కలర్ఫుల్ గా, ఇదైతే చాలా బాగుంది. ఫ్రెండ్స్ బాలాసోర్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ ఏరియాలో చక్కగా జర్నీ కావట్లేదు, ఎందుకంటే ఇది వన్ వే ఉన్నది. అక్కడక్కడ రోడ్ వర్క్ చేయబట్టి వన్ వే కారణంగా జర్నీ అయితే చక్కగా జరగట్లేదు, చాలా నిదానంగా స్లోగా జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది బాలాసోర్ గేట్ అయితే కాస్త కిందకు ఉంటుంది. ఈ గేట్ కాడికి అయితే వచ్చిన. మరి ఇది పాస్ మ్యాక్సిమం పాస్ అవుతుంది, ఎందుకంటే మన ముందు వెహికల్ పోయింది కదా. అందుకనే నేను కూడా బాబాయ్ని అలర్ట్గా చూడమంటానా. డాడీ ఎంత గ్యాప్ ఉన్నావు చూడరా, ఎంత ఉన్నది రైటా? ఫ్రెండ్స్ ఇది మన ఎల్ఎన్టీ మన ఇది ఉంటుంది కదా పార్కింగ్, పార్కింగ్లో నుండి బయలుదేరుతానా.
ఆయన ఇది ఆ పైన
మన బండి అయితే మార్నింగ్ వచ్చేసింది, శివాన్న బండి ముందట పార్క్ చేసి వచ్చినాం. చూపెడతా ఎల్ఎన్టీ కాడ. ఇది వచ్చేసి ఎల్ఎన్టీ బార్డర్ దగ్గర పార్కింగ్ ఫ్రెండ్స్. ప్రతి వెహికల్ అయితే ఇక్కడ ఆపుకుంటారు, ఆపుకొని వాళ్ళకి సంబంధించిన సామాన్ అంతా తీసుకొని బయలుదేరుతారు. ఇక్కడ నుండి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో మన ఆఫీస్ ఉన్నది. ఆ ఆఫీస్ కాడికి పోయినాక ఆడ పార్కింగ్ చేస్తా ఇక బండిని.
వచ్చినా.
ఫ్రెండ్స్ మన డమ్మి ట్యాక్స్ అథరైజేషన్ అయితే తీసుకున్నా, తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఎల్ఎన్టీ బార్డర్ ఎల్ఎన్టీ బార్డర్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిన. ఇక నాకైతే ఒక రౌడీ మామూలు కలిసిండ్రు, వాళ్ళకు యాభై ఇచ్చిన. పోలీసు వాళ్ళు ఆ రౌడీ మామూలు ఎంత దూరం లేదు, మా అంటే ఒక నూట యాభై నుండి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉన్నారు. పోలీసు వాళ్ళకి అదే యాభై ఇచ్చిన, రౌడీ మామూలు అదే యాభై ఇచ్చిన. అంటే ఇక్కడ రౌడీలు ఎంత ఇది విచ్చలవిడిగా ఉన్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆథరైజేషన్ మన ఇది డమ్మీ ట్యాక్స్ అనేది దాని గురించి లాస్ట్లో చెప్తా, అవి ఫోటోలు కూడా పెడతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది త్రిపుల్ వన్ నైన్ ఈ బండ్లన్నీ ఈ పోలీసు వాళ్ళ బాధకే ఇట్లా పక్కా పెట్టుకొని ఉంటారు. నైట్ తీస్తారు, నైట్ వెళ్ళిపోకూడదు ఇక రాకెట్ల తీరే. ఇక మనం కూడా ఇప్పుడు పోకపోదాం, కానీ మనకు ఒక ముప్పై నలభై కిలోమీటర్ల మన లింక్ పాయింట్ ఉన్నది, అందు గురించి మనం వెళ్తాను, జర్నీ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ రోడ్డును చూస్తే మాత్రం నాకు ఒక రన్వే తీరే కనబడుతుంది. ఆ చివరి నుండి మొదలు పెడితే ఈ చివరి దాకా చాలా వెడల్పు ఉన్నది. ఆల్మోస్ట్ ఇటు ఇటు మన లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే ఒక మూడు వెహికల్ అయితే పోతాయి, రైట్ సైడ్ చూసినట్టయితే అటు మూడు వెహికల్ పోతాయి. చాలా పెద్దగా ఉన్నది వెడల్పు రోడ్ ఇది. దీని మీద మనం ఫ్లైట్ కూడా ల్యాండ్ చేసే విధానంగా ఇంత వెడల్పు ఉన్నది. అంతకు లాస్ట్ టైం ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అయితే ఇంతగానో రోడ్ డెవలప్మెంట్ అయితే కాలేదు, ఇప్పుడైతే చాలా బాగున్నది. భయ్యా ఓ దేకో వీడియో కర్తా, వీడియో బనాతే. ఫ్రెండ్స్, ఇక్కడ మన లింక్ బండి అని చెప్పిన కదా, ఇది అదే బండి ఫోర్ సిక్స్ సెవెన్ నైన్. ఇక్కడ హెచ్పి పంప్ కాడ అయితే ఇది మన మొత్తం ఆంధ్ర బండ్లే ఉంటాయి. ఇక్కడ మన వెహికల్ కూడా పార్కింగ్ చేసిన. ఫ్రెండ్స్, మనం వచ్చేసి అయితే సీదానే వెళ్ళిపోవాలి. ఇటు లెఫ్ట్ పోతే ఏతో ఏతో పోతుందో నాకు కూడా అంత క్లియర్గా లే తెలియదు. ముందటైతే బోర్డు ఉన్నది, బోర్డును చూసి నేను చెప్తా. ఇదేదో ఎక్స్ప్రెస్ హైవే ఉన్నట్టున్నది ఫ్రెండ్స్. మనం సీదా కలకత్తా అంటే సీదానే వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసి ఇక్కడ రింగ్ ఉంది కదా, అంటే ఇక్కడ మామూలుగా లెఫ్ట్ పోతే ఇదంతా కోలాఘాట్ ఏరియా. ఇంకా కలకత్తా అంటే వచ్చేసి మనకు ముందు ఉంది. ఈ ఏరియాని వచ్చేసి కోలాఘాట్ అంటారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కోలాఘాట్ దాటిన దాటిన తర్వాతనైతే మన కలకత్తా పోయే దారిలో అటు సైడ్ ఇటు సైడు హోటల్స్ ఉన్నాయి. హోటలు దాబాలు అయితే చాలా వరకు కనబడుతున్నాయి. ఏ మన లారీలు కూడా చాలా వెహికల్స్ అయితే ఆగి వాళ్ళు తినే తిండి గిట్ట తింటారు. మామూలుగా నాకు తెలిసి ఇక్కడ చపాతీ ఎక్కడ ఎక్కువ తింటాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనం ఆల్రెడీ దులగాడ ఏరియాలో ఉన్నాం. ఇక ఆల్మోస్ట్ మనం కలకత్తాకి వచ్చినట్టే ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం ముందు పోయినాక లెఫ్ట్గా లెఫ్ట్ తిరుగుడు ఆడ మన వెహికల్ అయితే ముందర పాస్ అవుతున్నాయి. ఇక మన వెహికల్ మనకు ఈ మధ్యలో ఒక బండి అయితే అడ్డొచ్చింది. మ్యాక్సిమం సైడ్ పెట్టి మన వెనక బండి తర్వాతనే పెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు హైవే నుండి అయితే ఆ చిన్న రోడ్లోకి దిగుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లెఫ్ట్ సైడ్ చూసేది మనం ఇది అవర బ్రిడ్జ్, ఇది కేబుల్ బ్రిడ్జ్, రూ మన రూప్ తోటి కట్టింది. ఇప్పుడు మాత్రం ఘోర ట్రాఫిక్ ఉన్నది. ఈ రోడ్లలో అసలు ఏది ఎటు పోతుందో ఏది ఎటు వస్తుందో కూడా అర్థం కాకుండా ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి పన్నెండు పన్నెండున్నర వరకు అవుతుంది. ట్రాఫిక్ అయితే ఎట్లున్న ట్రాఫిక్ అట్లనే ఉన్నది. ఇసుక లారీలు అయితే హెవీగా నడుతున్నాయి, మనకన్నా ఇంకా తక్కువ నడుతున్నాయి కానీ ఇక్కడైతే ఇంకా బాగా నడుతున్నాయి. అట్లనే ఈ ఏరియాలో కాస్త తీగలు కూడా కిందికే ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ ఇసుక లారీలు ఏం చేస్తానంటే ఎట్లా పడితే అట్లా చూస్తాను, ట్రాఫిక్ అయితే క్లియర్గా పోనిస్తలేరు. మనం ఇటు నుండి అటు పోతున్నాం కాబట్టి చాలా వరకు అయితే ట్రాఫిక్ జామ్ అయింది. మనం ముందట పోయేది ఉన్న చూడండి, సైరన్ పెట్టుకొని ట్రాఫిక్ క్లియర్ చేసేటానికే పోతాండు. ఇది మొత్తం నైట్ అంతా ఇసుక శాండ్ బండ్లు అయితే ఎక్కువ నడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కలకత్తా దాటిన తర్వాత అయితే బషీరాత్, బారాసత్ ఈ రెండు విలేజ్లను అయితే మనం గుర్తు గుర్తు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ బషీరాత్ బారాసత్ కా నుండి పోలీసు వాళ్ళు అయితే హెవీగా కలుస్తారు. ఈ హైవే దాటిన తర్వాత ఈ డబుల్ రోడ్ ఉన్నది కదా, డబుల్ రోడ్ కానుండి ఇక పోలీసు వాళ్ళు ఎక్కువ కలుస్తారు. ఇగో ఇట్లా రోడ్ కడ్డం గేట్లు పెడతారు. మన హైట్లో వాళ్ళని అయితే చాలా సునాయాసన ఆపి డబ్బులు వసూలు చేస్తాను. ఇక్కడ లోకల్ వాళ్ళని కూడా వసూలు చేస్తాను కానీ వాళ్ళని జర తక్కువ. వాళ్ళు యాభై ఇచ్చే కాడ మేము వంద ఇచ్చుడు అవుతుంది. వాళ్ళ వాడు వంద ఇచ్చేయండి మాత్రం మేమైతే ఖచ్చితంగా రెండు వందలు అయితే ఇచ్చుకుంటూ వచ్చినాం. ఈ బషీ బారాసత్ కాడ బారాసత్ను బషీరాద్ ఈ ఏరియాలో ఒక రైల్వే గేట్ ఉన్నది. ఆ రైల్వే గేట్ కాడ ఫస్ట్ వాడు వచ్చి వంద తీసుకుంటాడు. కొంచెం దాకినా కానీ వెయ్యి రూపాయలు అయితే ఆ గేట్ వాడు తీసుకున్నాడు ఫ్రెండ్స్. అదైతే చాలా దారుణం అనిపించింది ఫ్రెండ్స్. ముందట అయితే కాకి యూనిఫామ్ వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, కానీ సివిల్ డ్రెస్సులోనే ఉన్నారు. వాళ్ళు కూడా పైసలు వసూలు చేస్తాను. ఏమన్నా అంటే మేము మార్కెట్ వాళ్ళం అని అంటాను. మార్కెట్ వాళ్ళు కాదు ఏది కాదురా బాబు అంటే డబ్బులు ఇవ్వాల్సిందే, అట్లయితేనే బండి వదిలి పెడతామని అంటాను. నేను పార్టీకి కూడా ఫోన్ చేసిన, ఇచ్చే ఇక వాళ్ళతోటి లొల్లి పెట్టుకోక అని చెప్పి నాకు చెప్పిండు. ఇక ఎవరికి పడితే వాళ్ళకు మొత్తానికైతే పైసలు ఇచ్చుకుంటూ ఒకటవుతుంది ఫ్రెండ్స్. ఈ ఊరి పేరు వచ్చేసి బషీరాత్. ఇదైతే నో ఎంట్రీ ఉంటుంది పొద్దున్న దాకా అయితే. ఇంట్లోకి వెళ్ళి మనం రాలేము, ఓన్లీ నైట్ జర్నీ మాత్రమే చేయాలి. ఆ నైట్ అయినా కానీ ఎదురుగా వెహికల్ వచ్చేయంటే మాత్రం ఖచ్చితంగా ఇరుక్కపోతాం. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇది బషరత్ అనే విలేజ్. ఓన్లీ జస్ట్ మన ఒక్క వెహికల్ మాత్రమే పాస్ అవుతుంది. నా అదృష్టం అయితే ఇప్పుడైతే ఏ వెహికల్ అయితే రాదు, ఎందుకంటే నైట్ పదిహేడుకే వదిలేస్తారు అటు అటు నుండి ఇటు రిటర్న్ బండ్లు. ఇగో ఇది మన బార్డర్లోకి వచ్చిన వెహికల్ ఫ్రెండ్స్. ఇది బంగ్లాదేశ్ వెహికల్ ట్యాంకరు. ఇటు నుండి అటు, అటు నుండి ఇటు అయితే వస్తున్నాయి. ఇక బండి పార్కింగ్లో పెట్టయితే మేమైతే ఇటు మార్కెట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళి ఏదైనా కూరగాయలు తీసుకొని వచ్చి ఇక వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ యాడ్లో ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను, దానిపై మీ కామెంట్, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు డమ్మీ పర్మిట్ ఉంటుంది, అంటే ఓన్లీ WESTBHENGAL పర్మిట్ ఉంటుంది. ఆ పర్మిట్కి వచ్చేసి ఏడు వేల చిల్లర అయింది. మన అథరైజేషన్ ఫామ్ ఉంటుంది, అంటే డ్రైవరు నాదే జిమ్మదారు అన్నట్టు ఈ పైన చూపెడతాను కదా, ఆ ఫామ్లో అయితే రెండైతే ఇక్కడ తీసుకొని ఇక్కడ బయటికి వెళ్ళాలి. ఇక్కడైతే సీట్ బెల్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే సీట్ బెల్ట్ లేకపోయినా కానీ డబ్బులు తీసుకుంటారు. మాకు సీట్ బెల్ట్ టైంకి లేకపోతే నేను ఏం చేసాను అంటే, ఇది ఉంటుంది కదా బ్యాగ్ది, బ్యాగ్ పట్టి ఇట్లా కట్టుకొని వెళ్ళొచ్చిన. వాస్తవానికి సీట్ బెల్ట్ అయితే మ్యాక్సిమం ఉంచుకోవాలి. ఇక ఇక్కడ పోలీసు వాళ్ళు గుండాలు ఇదైతే కామన్. ఇక అది పైసలు తీసుకుంటా తీసుకుంటా ఒరిస్సాలోనేమో ఆర్టీఓల బాధ, ఈ వెస్ట్ బెంగాల్లోనేమో పోలీసు వాళ్ళ బాధ. మొత్తానికైతే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు రావాలి ఫ్రెండ్స్. ఇక ఇది కాకుండా ఇంకొకటి లోకల్లో ఎట్లుంటుంది ఏంది అనేది ఇంకో వీడియో కూడా పోస్ట్ చేసేయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. నేను దీన్ని చేయడానికైతే నాకు చాలా టైం పడుతుంది. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన వాళ్ళకు ఇటు సైడ్ వచ్చే డ్రైవర్లకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేస్తే ఎట్లా ఏంది అనేది వాళ్ళు కూడా చూసి తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటానా ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటానా. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ను లైక్ చేసుడు అయితే మర్చిపోకండి. జై హింద్ ఫ్రెండ్స్, ఉంటానా.